కొత్త సత్రం ఇక్కడికి విచ్చేసిన ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తులందరికీ ముందర పుట్టిన తల్లి దేవులను అందరికీ ఉండాలని ముఖ్యంగా ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి కొత్త సత్రం గ్రామానికి ఆ తల్లి దీవులను ఎప్పుడూ ఉండాలని అందరూ అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎప్పుడు ఆనందంగా ఉండే విధంగా ఆ తల్లి దీవులు ఈ గ్రామానికి ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ రోజున నేను మొట్టమొదట మన మత్స్యకారులు సోదరులు జరుపుకునే జాతరకి రోజు వచ్చేటప్పుడు చాలా చిన్న ఫంక్షన్ ఏమో అనుకున్నా కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఒక వెంకటగిరి జాతర లేదా కోటపు కొండ ఉత్సవాల అన్నట్టుగా ఈ రోజున ఈ నిర్మాతులు ఈ గ్రామ కాపులు ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా ఉభయ కర్తలు నిజంగా ఇంత సిష్టంగా అక్కడి నుంచి దాదాపు కిలోమీటర్ పొడవును లైటింగ్ వేసి అందరు దేవతా మూర్తుల్ని ఇక్కడ పెట్టి అందరూ కూడా నడుచుకునేటట్టుగా నడిపిస్తున్నటువంటి ఈ గ్రామ ప్రజానికా అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ గ్రామానికి నాకు ఒక అనుభవం ఉంది అర్ధరాత్రి ఈ ఊరికి వచ్చా అర్ధరాత్రి ఈ ఊరికి వస్తే అప్పుడు కూడా నేను ఇలాగే నా కోసం ఎదురు చూశారు నాకు ఈ ఊర్లో మంచి మెజార్టీని ఇచ్చారు నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చారు అది ఏమిచ్చి రుణం తీసుకోవాలి ఈ ఊరికి ఎంత చేసినా తక్కువే అందుకే ముఖ్యంగా ఈ ఊరికి అతి తొందరలో మీ గ్రామానికి సంబంధించిన మూడు వందల చిన్నర ఎకరాల పొలాలని అతి తొందరలో అసైన్మెంట్ కమిటీలో పెట్టి ఇవ్వబోతున్నాము ఆ కార్యక్రమం కూడా ప్రారంభమైందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ గ్రామ వాసులు నిరంతరం కావలికి రావాలంటే తుమ్మల వచ్చి తుమ్మల పెంట మాకు మాదినూరు పాలెం మీదుగా రోడ్డు బాగుంటుంది అన్నారు దానికి కూడా ఇప్పటికే ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది తప్పకుండా దాన్ని కూడా మంజూరు చేయిస్తానని మీ అందరూ కూడా ఆ తల్లి దీవెలతో తప్పకుండా నెరవేరుతాయని కూడా మీకు మాటిస్తున్నా ఈ గ్రామంలో చాలా సిమెంట్ రోడ్లు ఇంకా ఇవ్వాల్సింది ఉంది తప్పకుండా అవి కూడా పూర్తి చేస్తాం మీ గ్రామానికి తూర్పు వైపు ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్ హద్దులను కూడా ఏర్పాటు చేసి మీకు ఆ సమస్యలు ఉండేటట్టుగా కూడా కూడా మాటిస్తున్నా ఎందుకంటే నాకున్న మత్స్యకారి గ్రామాల్లో ఉండేటువంటి అన్ని గ్రామాల్లో ఇది ఒక గ్రామం నాకు ఉత్తమైనటువంటి గ్రామం ఈ గ్రామం అన్నా ఈ గ్రామంలో నా నాయకులన్నా ఈ గ్రామంలో ప్రజలన్నా నాకు ఇష్టం కాబట్టి ఈ ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా వీలైనంత వరకు రావడానికి ప్రయత్నం చేస్తుంట తప్పకుండా వస్తూనే ఉంటానని విచ్చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు పాడే పాటలు వాళ్ళేసే డ్యాన్స్లు అన్ని ఆనందంగా చూడాలని మీరు వచ్చారు అందుకనే నేను ముగిస్తూ అందరూ కూడా ఆనందంగా ఎంజాయ్ చేయండి అని చెప్పి మిమ్మల్ని మరోసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు